హలో ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలు కట్ చేస్తున్న మా బామ్మ అండి. తనకి 106 ఇయర్స్ అండి. అయినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో. తన పని అయితే తనే చేసుకుంటారు. వంట కూడా అంతే. ఇప్పుడు ఇంట్లో గ్యాస్ అయిపోయింది, అయినా కరెంట్ స్టవ్ మీద నేను చేస్తానన్నా కూడా వద్దు నేనే చేసుకుంటా అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసి ఇవ్వమని చెప్పి చేసుకున్నారు. తనే కట్ చేసుకుంటున్నారు చూడండి. అంత స్ట్రాంగ్గా ఉన్నారు తనైతే. నాకన్నా ఒక్కొక్కసారి ఓపిక ఉండదంటే తనైతే ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటారు. అదిగోండి పిండి కలుపుకున్నారు, కూరగాయలు అయితే కట్ చేసుకున్నారు పూరీ కూరకి. పిండి కూడా కలుపుకొని ఉండలు చేసుకుంటున్నారు చూడండి. ఎంత స్ట్రాంగ్గానండి తనైతే. తన హెల్త్కి సీక్రెట్ వచ్చేసేసి డైట్ అయితే బాగా ఫాలో అవుతారండి. మామూలుగా తను అంతకుముందు మొన్నటిదాకా అయితే పొలం కూడా వెళ్ళారు వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు. మా ఇంటికి తీసుకొచ్చేసాము, అక్కడ ఒక్కళ్ళే ఉంటున్నారని చెప్పేసేసి. పొలం పనులు కూడా చేసుకొని మళ్ళీ వచ్చి ఇంట్లో నీళ్లు మోసుకొని ఇంట్లో పని అంతా చేసుకునేవాళ్ళు. అలా పనిచేసిన మనిషి కాబట్టి ఊరక ఉండలేక ఇక్కడికి వచ్చినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. చపాతీలు కూడా చేసేసుకున్నారు. అదే పూరీ కోసం పూరీ కూడా చేయడానికి రెడీ చేసుకున్నారు. కర్రీ కూడా రెడీ చేసుకుంటున్నారు చూడండి. స్టవ్ ఆన్ చేసి ఇచ్చాము. నేను చేస్తా అన్న వద్దు నేనే చేసుకుంటానని చెప్పేసేసి. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి బామ్మ చేసిన కర్రీ, పూరీ కూర ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. తను ఇప్పటికి కూడా జొన్న రాగులు అవన్నీ పట్టించిన పిండి ఉంటుంది కదా, ఆ పిండితో జావ తాగుతూ ఉంటారు, సంకటి చేసుకొని తింటూ ఉంటారండి. ఈసారి ఎప్పుడైనా సరే రాగి సంకటి బామ్మ చేత చేయించి నేను మీకు వీడియో పెడతాను. చాలా హెల్తీగా ఉంటారండి తను. తన పని అయితే తనే చేసుకుంటారు. ఇంకా మాకు తను తినే తనే వండుకుంటారు. ఇంకా మాకు కూడా హెల్ప్ చేయబోతారండి. ఈ వయసులో కూడా ఇంత హెల్తీగా ఉండటం అంటే, జుట్టు కూడా అంటేనే అంతగా నెరవలేదండి. అంత హెల్తీగా ఉన్న మా అత్తయ్య వాళ్ళ అమ్మండి. వాళ్ళిద్దరు ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా అంతేనండి. మా అత్తయ్యకేమో 45, 55, 65 ఇయర్స్ వేశారు, తనకేమో 40 ఇయర్స్ వేశారు. వాళ్ళ ఏజ్ చూసి తల్లి కూతుర్లు అయినా కానీ. మా అత్తయ్యకైనా జుట్టు అంతా నెరిసింది, కానీ తనకు జుట్టు కూడా నెరవలేదండి. 106 ఇయర్స్ ఉన్నా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అసలు తను. తన మనవరాలు కూడా మనవరాలు పుట్టేసిందండి, అయినా అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఆ 6 జనరేషన్స్ 7 జనరేషన్స్ చూసేశారు, అయినా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో. మీకు వాళ్ళందరి పిక్స్ కూడా పెడతాను. వాళ్ళ కూతురుది, కూతురు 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 అట్లా అందరూ వరుసగా పెట్టి ఒకసారి నేను మీకు జనరేషన్ కూడా పెడతాను. అసలు మనవరాలకి మనవరాలు పుట్టినా ఇంత స్ట్రాంగ్గా ఈ వయసులో ఉన్నారంటే బామ్మ అది కూడా ఒక వరమే అనుకోవాలండి. చూడండి పూరి చేసుకొని కూడా తెచ్చుకొని.